అనగనగా రామాపురం అనే ఒక పల్లెటూరు ఉంది. పచ్చని పొలాలు మరియు ప్రకృతి అందాలతో నిండిపోయి ఉంటుంది. ఆ ఊరిలో భాను అనే ఒక చిన్నారి మరియు తన తాత రామయ్య ఉండేవాళ్ళు. ఊరిలో ఉగాది సంబరాలు ప్రారంభమయ్యాయి. ఉదయాన్నే పల్లె ప్రజలు అందరూ లేచి ఇంటి ముందర ముగ్గులు వేయడం మొదలుపెట్టారు. భాను కూడా తన అమ్మతో కలిసి రంగురంగుల ముగ్గులు వేసింది. ఆ తర్వాత భాను తాతయ్యతో కలిసి ఆలయానికి వెళ్ళింది. దేవుణ్ణి దర్శించుకొని తీర్థం మరియు ప్రసాదం తీసుకొని ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడు భాను ఇలా అంటుంది.
అమ్మ, ఉగాది అంటే ఏమిటి? ఎందుకు మొదటి పండగ?
అని అడిగింది.
ఉగాది అంటే కొత్త సంవత్సరం బంగారం. మనం పాత కష్టాలను వదిలేసి కొత్త ఆశలతో ముందుకు వెళ్ళే రోజు.
అని చెప్తుంది. అప్పుడే తాత రామయ్య ప్రవేశిస్తాడు. చేతిలో ఉగాది పచ్చడి పట్టుకొని చిరునవ్వుతో ఇలా అంటాడు.
నువ్వు నిజమైన ప్రశ్న వేశావు భాను. ఉగాది పచ్చడి రుచి చూస్తేనే నీకు నిజమైన అర్థం తెలుస్తుంది.
అని భానుకి ఉగాది పచ్చడి ఇచ్చాడు. భాను తాతయ్య ఇచ్చిన ఉగాది పచ్చడిని రుచి చూసి మనసులో ఇలా అనుకుంటుంది.
ఏంటి ఇది, ఒకసారి తీపి, ఒకసారి చేదు, ఒకసారి పులుపుగా ఉంది. తాతయ్య, ఇది ఎందుకు కొన్నిసార్లు తీపిగా, కొన్నిసార్లు చేదుగా ఉంది?
అని అంటుంది. అప్పుడు తాతయ్య ఇలా అంటాడు.
బంగారం, మన జీవితం కూడా ఇంతే. ఈ పచ్చడిలోని రుచులు మన జీవితానికి అర్థాన్ని తెలియజేస్తాయి. ఉగాది అంటే కొత్త సంవత్సరాన్ని స్వాగతించడమే కాదు, మన జీవితం ఎలా ఉండబోతుందో గుర్తు చేసే రోజు.
అని చెప్పి దాని ప్రాముఖ్యతను వివరించాడు. తీపి అంటే ఆనందాలు మరియు సంతోషాలను సూచిస్తుంది. పులుపు అంటే మన జీవితంలో కష్టాలు కూడా ఉంటాయని గుర్తు చేస్తుంది. చేదు అంటే బాధలు, అవి అందరి జీవితంలో ఉంటాయి. వాటిని ఎదుర్కొని మనం ధైర్యంగా ఉండాలి. కారం కోపాలు మరియు ఆశ్చర్యకరమైన అనుభవాలను సూచిస్తుంది. ఉప్పు జీవితం సమతుల్యంగా ఉండాలని తెలియజేస్తుంది. వగరు కొత్త అవకాశాలు మరియు సవాళ్లను తెలియజేస్తుంది అని షడ్రుచుల గురించి వివరించాడు. అప్పుడు భాను ఇలా అంటుంది.
అంటే మన జీవితంలో అన్ని రుచులుంటాయా?
అవన్నీ అంగీకరిస్తేనే నిజమైన సంతోషం వస్తుందన్నమాట.
తాతయ్య మురిసిపోయి, అవును బంగారం, మనం పాత బాధలను వదిలిపెట్టి కొత్త ఆశలతో తెలుగు సంవత్సరంలో ఆనందంగా ముందుకు సాగిపోవాలి. అందుకే ఉగాది పండుగ అంత గొప్పది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.